ప్రజల్లో పఠనాసక్తిని పెంచేలా జిల్లాలోని గ్రంథాలయాల్లో సదుపాయాలను ఆధునీకరించాల్సిన ఆవశ్యకత ఉందని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ చీర్ల పద్మశ్రీ తెలిపారు. శనివారం స్థానిక జిల్లా గ్రంథాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయం సంస్థ సర్వసభ్య సమావేశం గ్రంథాలయ చైర్పర్సన్ చీర్ల పద్మశ్రీ అధ్యక్షతన జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సవరించిన బడ్జెట్ అంచనాలు ఆమోదించడానికి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బడ్జెట్ అంచనాలు ప్రతిపాదనలపై చర్చించి గ్రంథాలయ సంస్థ సభ్యులు ఆమోదించారు. వివిధ ప్రభుత్వ గ్రాంట్లు, గ్రంథాలయ సెస్ నిధులతో పుస్తకాలు, పత్రికల కొనుగోళ్లు, శాఖ గ్రంథాలయ భవనాలకు మరమ్మతులు, అద్దెల చెల్లింపు, సిబ్బంది జీతభత్యాలు తదితర పద్దుల కింద అంచనాలతో ప్రతిపాదనలు రూపొందించారు. పాఠకులకు, విద్యార్థుల అవసరాలకు, అభిరుచులకు అనుగుణమైన పుస్తకాలను అందుబాటులో ఉంచి మెరుగైన వసతులతో గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసేందుకు రూపొందించిన అంచనా బడ్జెట్పై చర్చించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ చైర్పర్సన్ చీర్ల పద్మశ్రీ విద్యార్థులు, ప్రజలకు పఠనాసక్తిని పెంపొందించుకోవడానికి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు. నేటి సమాజంలో సెల్ ఫోన్లకు అలవాటు పడి పఠనాసక్తిని కోల్పోతున్నారని, దీన్ని అధిగమించడానికి ప్రతి ఒక్కరూ గ్రంథాలయాల ద్వారా పఠనాసక్తిని పెంపొందించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఎం శేఖర్బాబు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సభ్యులు ఆమోదించిన అంచనా బడ్జెట్ ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపడం జరుగుతుందని తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో విద్యాశాఖ, పంచాయతీ, వయోజన విద్య, సమాచార పౌర సంబంధాల శాఖ, గ్రంథాలయ డిప్యూటీ లైబ్రేరియన్ నారాయణ, గ్రంథాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మొదటగా మీడియా మిత్రులకు నా నమస్కారం. ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు. దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఉద్య అంశాలు ఏంటంటే, విద్యాలయ సంస్థ వేతనాల గురించి గౌరవ వేతనం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు చేయడం జరిగింది గౌరవ చైర్మన్ చైర్మన్ గారికి. దాని గురించి ఇంకా వివిధ శాఖల గురించి వాటి గురించి ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశంలో అనేక అంశాలు ఉన్నాయి. ఈ అనేక అంశాల నిమిత్తం మేము మీకు పూర్తి వివరణ తర్వాత ఇస్తామని తెలియజేసుకుంటున్నాను.
ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరపు బడ్జెట్ని ఆమోదించి మా పబ్లిక్ లైబ్రరీస్ వారికి పంపించడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంతో పాటు ఇతర అంశాలు కూడా, అంటే కొన్ని మేడం గారి శాలరీస్ విషయంలోను, అలాగే కొన్ని గ్రంథాలయాల్లో సర్వీస్ వైర్ పోతే దాన్ని సంస్థల ఆమోదంలో పెట్టి ఆమోదం తీసుకోవటం, అలాగే కొన్ని పాత పరికరాలు అవన్నీ తీసివేయటము, అలాగే ఇంకా మెయిన్ అజెండా ఈ మొన్న తణుకు గ్రంథాలయాన్ని కొత్తగా నిర్ నిర్మిస్తున్నాము. దాన్ని వేరే దానికి షిఫ్ట్ చేసినప్పుడు షిఫ్టింగ్ ఛార్జీలు ఇవన్నీ కూడా ఈ బడ్జెట్ సమావేశంలో పొందుపరిచాము. ముఖ్యంగా ఇది అంచనా బడ్జెట్, ఎందుకంటే మాకు ఎలాంటి ప్రభుత్వ ఫండింగ్ గ్రాంట్ అనేది ఉండదన్నమాట. మేము ఈ కార్పొరేషన్ నుంచి, మున్సిపాలిటీ నుంచి, పంచాయతీ నుంచి వసూలు చేసుకున్న గ్రంథాలయ చేస్తే మేము అభివృద్ధికి దీన్ని ఉపయోగించుకుంటాం అన్నమాట. ప్రభుత్వం నుంచి ఓన్లీ శాలరీ గ్రాంటే వస్తుంది. మిగతా అన్ని గ్రంథాలయాల్లో ఏ కొత్త బిల్డింగ్లు కట్టాలన్నా, రిపేర్లు చేయాలన్నా, అలాగే ఫర్నిచర్ కొనాలన్నా, కంప్యూటర్లు కొనాలన్నా ప్రతిదాన్ని మేము గ్రంథాలయ సెస్ నుంచే మీట్ అవ్వాల్సి వస్తుందన్నమాట. ఈ ఇయర్ మేము ఏడు కోట్లు గ్రంథాలయ సెస్ను వసూలు చేస్తామని అంచనా వేసుకుని వివిధ పద్ధతుల కింద అన్ని కేటాయించడం జరిగింది. పుస్తకాల కొనుగోలుకి, అలాగే కంప్యూటర్స్ కొనుగోలుకి, అలాగే పత్రికలకి ప్రతి గ్రంథాలయానికి కొంత అమౌంట్ కేటాయించడం, ఇవన్నీ కూడా ఏడు కోట్లు మేము సెస్ వసూలు చేస్తే ఈ పద్దులన్నింటినీ కేటాయించిన మొత్తాన్ని మేము మళ్ళీ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీటింగ్ చేసుకుని ఈ పద్ధతులకు సంబంధించిన అంశాలను మళ్ళీ ఆమోదం పొంది అప్పుడు ఖర్చు పెడతాం అన్నమాట. ఇది ముందుగా ఈ ఈ బడ్జెట్ని ఆమోదం కొరకు పంపించడానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట.